సో ఉగాది పండుగ వచ్చింది, మనందరం పంచాంగంలో జాతకాలు చూపించుకుంటాం. సో ఎవరి జాతకాలు ఎలా ఉన్నాయి, ఎవరి భవిష్యత్తు ఎలా ఉంది అనేది మనం తెలుసుకుంటూ ఉంటాం. మరి మనం ఎంతగానో అభిమానించే మన టాలీవుడ్ హీరోల జాతకాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు నెక్స్ట్ సినిమాలు ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండిద్ది అనేది మనం సరదాగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సరదాగా ఉంటుంది వీడియో, వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. తెలుసు కదా, నా పేరు king Sathish. సో ఇది మన ఇండియాస్ నెంబర్ 1 స్టార్ ప్రభాస్ గురించి. రెబల్ స్టార్ గా ప్రభాస్ బాగా కలిసి వచ్చింది పోయిన సంవత్సరం. సలార్ పార్ట్ 1, కల్కి 2898 AD వంటి రెండు బ్లాక్ బస్టర్ విజయాలు దక్కాయి. దీంతో ఆదాయ వ్యయాలు పెరిగి రాజపుణ్యం అందింది. ఈ ఏడాదిలోనూ డార్లింగ్ జాతకం అదే జోరు మీద ముందుకు సాగే అవకాశం ఉంది. ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో the Raja Saab, Hanu రాఘవపూడితో ఫాజీ సినిమాలు చేస్తున్నారు. అలాగే సందీప్ రెడ్డి వంగ గారితో స్పిరిట్ తో పాటుగా సలార్ 2, కల్కి 2 చిత్రాలు ఆయన లైనప్ లో ఉన్నాయి. వాటిలో రెండు సినిమాలు ఈ ఏడాది విడుదల కానున్నాయి. ఓవైపు సినిమా షూటింగ్లు, మరోవైపు కొత్త రిలీజులతో ప్రభాస్ నామ సంవత్సరంగా మారబోతుంది ఈ సంవత్సరం. ఇంకా మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారి జాతకం గురించి చెప్పుకోవాలనుకుంటే గోబుల స్థాయిలో మహేష్ జాతకం అని చెప్పాలి. సూపర్ స్టార్ మహేష్ బాబు గారు గత ఏడాది గుంటూరు కారంతో హిట్ కొట్టారు. ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో 29వ సినిమా చేస్తున్నారు. ఇది ఒక global trending forest backdrop adventure cinema. ఇప్పటి వరకు తెలుగు చిత్రాల్లోనే పాన్ ఇండియా స్టార్ గా స్టార్డమ్ అందుకున్న మహేష్ ఈసారి ఏకంగా ఇంటర్నేషనల్ స్టార్ గా మారాలనే టార్గెట్ ని పెట్టుకున్నారు. ఇప్పటి వరకు ఒక్క పాన్ ఇండియా సినిమా చేయకపోయినా ఇండియా వ్యాప్తంగా పాన్ ఇండియా స్టార్ రేంజ్ లో మనోడికి స్టార్డమ్ ఉంది. సో ఇప్పుడు ఇంటర్నేషనల్ స్టార్ గా మారాలని టార్గెట్ పెట్టుకున్నారు. కాకపోతే ఈ విశ్వావాసు సంవత్సరం వచ్చే అవకాశం అయితే ఈ సినిమా వచ్చే అవకాశం లేదు. అయినప్పటికీ ఈ కేజీ ప్రాజెక్ట్ నుంచి రాబోయే అప్డేట్స్ తో ఈ ఏడాది మొత్తం మహేష్ బాబు గారు వార్తల్లో నిలుస్తారు. ఆయన బ్రాండ్ వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. సో ఈ సినిమా రిలీజ్ లేకపోయినా మహేష్ ఆదాయం రాజపుణ్యం బాగానే ఉంటుంది అని నేను చెప్పదలుచుకున్నాను. ఇంకా నెక్స్ట్ చెప్పుకోవాల్సింది ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. 2024 సంవత్సరంలో సంచలనాలు సృష్టించాడు. పుష్ప 2 the rule తో Indian cinema industry record create చేశారు. సుకుమార్ డైరెక్షన్ చేసిన ఈ యాక్షన్ డ్రామా బాక్సాఫీస్ వద్ద దాదాపు 1870 కోట్ల పైగా వసూలు రాబట్టింది. అయితే గత ఏడాది అరెస్ట్ కాబట్టి జైలుకి వెళ్లి రావడం బన్నీకి చేదు జ్ఞాపకంగా మిగిలిపోయింది. అయినా సరే కొత్త ఏడాదిలోనూ అల్లు వారి అబ్బాయి ప్రయాణం దిగ్విజయంగా సాగే అవకాశం ఉంది. ఇప్పటికే త్రివిక్రమ్ దర్శకత్వంలో ఒక మైథాలాజికల్ సినిమా అనౌన్స్ చేశారు. అంతకంటే ముందు అట్లీతో భారీ పాన్ ఇండియా మూవీని పట్టాలెక్కించబోతున్నారు. అయితే ఈ సినిమా ఏడాది కాలంలో వస్తుందా రాదా అనేది వేచి చూడాలి. ఇంకా దివ్యాంగ దిగ్విజయంగా ఎన్టీఆర్ జాతకం. గత ఐదేళ్లుగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ జాతకం దివ్యంగా దిగ్విజయంగా ఉంది. టెంపర్ సినిమా దగ్గర నుంచి వరుస విజయాలు అందుకుంటూ అపజయం ఎరగని హీరోగా తిరుగులేని స్టార్డంతో ముందుకు సాగుతున్నాడు. ఆర్ఆర్ఆర్ సినిమాతో ఆస్కార్ వేదిక వరకు వెళ్ళొచ్చిన తారక్ తన నాటు నాటు స్టెప్పులతో గ్లోబల్ ఆడియన్స్ ని కూడా తన యాక్టింగ్ టాలెంట్, డ్యాన్స్ టాలెంట్ రుచి చూపించాడు. రామ్ చరణ్తో కలిసి అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు. దేవరా సినిమాతో మరో హిట్ కొట్టి తన విజయాల పరంపరను కొనసాగించారు. రాజమౌళి మిత్ బ్రేకర్ అనే పేరు తెచ్చుకున్నారు. విశ్వవాసు సంవత్సరంలో ఎన్టీఆర్ బాలీవుడ్లో అడుగుపెట్టబోతున్నాడు. హిందీలో హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్న వార్ 2 మూవీ ఆగస్టు 15న విడుదల కానుంది. ఇదే క్రమంలో ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్ చేయబోతున్నారు. ఇది ఇంటర్నేషనల్ స్థాయిలో ఉంటుందని నిర్మాతలు చెబుతున్నారు. కాబట్టి తారక్ జాతకానికి ఇంకొన్నాళ్ళు తిరుగు ఉండకపోవచ్చు. ఇంకా ఫైనల్గా చెప్పుకోవాల్సింది మన mega power star Ram Charan గారి గురించి. క్రోధనామ సంవత్సరం చేదు అనుభవాన్ని మిగిల్చింది. 2024లో శంకర్ దర్శకత్వంలో చేసిన గేమ్ చేంజర్ సినిమా భారీ డిసాస్టర్గా మారింది. గ్లోబల్ స్టార్ ట్యాగ్తో వచ్చిన ఫస్ట్ మూవీ నిరాశపరిచింది. దీంతో విశ్వవాసు సంవత్సరంలో మెగా వారసుడు స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని గట్టిగా ఫిక్స్ అయ్యారు. బుచ్చిబాబుతో చేస్తున్న పెద్ద బ్లాక్ బస్టర్ కట్టడానికి రెడీ అవుతున్నారు. దీని తర్వాత సుకుమార్ గారి డైరెక్షన్లో 17వ సినిమా సెట్ మీదకు వెళ్ళనుంది. ఫ్లాప్ పడిన ఆర్ఆర్ఆర్తో వచ్చిన రాజపుణ్యం ఏ మాత్రం తగ్గలేదు. కాబట్టి పెద్దితో విజయం సాధిస్తే చెర్రీ మళ్ళీ పాన్ ఇండియాను ఏలే స్థాయి ఉంది. అంతేకాకుండా మన ధనుష్, తమిళ స్టార్ ధనుష్ గారి డైరెక్షన్లో కూడా రామ్ చరణ్ గారు ఒక సినిమా చేయబోతున్నారు. ఆ సినిమా కూడా చాలా కొత్తగా ఉండబోతుంది. ఇంకా ఫైనల్ గా మనం చెప్పుకోవాల్సింది మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి. గత కొన్నాళ్ళుగా రెండు పడవల ప్రయాణం సాగిస్తున్న పవన్ కళ్యాణ్ గారు గత ఏడాది రాజకీయాల్లో విజయం సాధించారు. కూటమి ప్రభుత్వం డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కాకపోతే సినీ కెరీర్ మాత్రం ఆశించిన విధంగా ముందుకు సాగడం లేదు. ఎన్నో ఏళ్ల క్రితం పట్టాలెక్కించిన హరహర వీరమల్లు సినిమా ఇంకా షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. ఇప్పటికే అనేక రిలీజ్ డేట్లు మార్చుకున్న ఈ చిత్రం మే 9న విడుదల కానుంది. ఇక సుజిత్ దర్శకత్వంలో వస్తున్న ఓజీ సినిమా కూడా ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఎన్నికల్లో గెలిచాక పవన్ సినిమాల్లో విజయ భవనాలు వేస్తాయేమో చూడాలి. సో పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసం ఫ్యాన్స్ అందరూ చాలా అంటే చాలా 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 నాతో పాటు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇంకా సీనియర్ హీరోల గురించి చెప్పుకోవాలనుకుంటే మీడియం రేంజ్ కథానాయకులు కూడా కొత్త ఏడాదిపై ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికే స్టార్ హీరోగా రాణిస్తున్న మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంబర సినిమాతో పలకరించబోతున్నారు. ఉగాది పండుగను పురస్కరించుకుని అనిల్ రావిపూడి చిత్రాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇదే క్రమంలో శ్రీకాంత్ ఓదెలతో సినిమా చేయనున్నారు. వీటిలో రెండు సినిమాలు ఈ ఏడాది విడుదల కానున్నాయి. గత ఏడాది చిరు సినిమాలు రిలీజ్ కానప్పటికీ పద్మవిభూషణ్, ఏఎన్ఆర్ నేషనల్ అవార్డు లాంటి ప్రతిష్టాత్మక పురస్కారాలు వరించాయి. ఈ కొత్త ఏడాది మెగా ఫ్యాన్స్ చాలా ఆశలు పెట్టుకున్నారు. సోలో సక్సెస్ కోసం కింగ్ నాగ్, విక్టరీ వెంకటేష్ గారు ఎదురు చూస్తున్నారు. కింగ్ నాగార్జున ఈ ఏడాది అంతా అక్కినేని హీరోలే అని చెబుతున్నారు. నాగార్జున తనయుడు తండేల్ మూవీతో తన కెరీర్లో బెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టారు. మరోవైపు లెనిన్ మూవీతో అఖిల్ కూడా సక్సెస్ ట్రాక్ ఎక్కించడానికి నాగార్జున పక్కా ప్లాన్స్ రెడీ చేస్తున్నారు. ఇంకో పక్క నాగ్ ఈ ఏడాదిలో రెండు మల్టీ స్టారర్ సినిమాలతో మన ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ధనుష్తో కుబేరా, రజనీకాంత్ గారితో కూలీలో నటిస్తున్నారు. త్వరలోనే కింగ్ తన సోలో సినిమాని అనౌన్స్ చేయబోతున్నారు.
సో దాని తర్వాత చెప్పుకోవాల్సింది విక్టరీ వెంకటేష్ గారి గురించి. సంక్రాంతి వస్తున్న చిత్రంతో 300 కోట్ల క్లబ్లో చేరడంతో విక్టరీ వెంకటేష్ జాతకం ఒక్కసారిగా మారిపోయింది. సో తర్వాత రాబోతున్న వెంకటేష్ గారి సినిమాలు ఎలా ఉంటాయి, ఏ సినిమాలు ఏంటి అనేది చాలా ఆతృతగా ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తున్నారు. సో దాని తర్వాత అఖండమైన విజయాలతో బాలయ్య గారు కరోనా పాండమిక్ తర్వాత నందమూరి బాలకృష్ణ జాతకానికి తిరుగు లేకుండా పోయింది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాక్ మహారాజ్ వంటి 4 వరుస విజయాలు సాధించారు. ప్రస్తుతం బోయపాటి శ్రీను దర్శకత్వంలో చేస్తున్న అఖండ 2 చిత్రం దసరాకి విడుదల కానుంది. ఇంకా mass Maharaja Raviteja, natural star Nani, Yuva Samrat Naga Chaitanya, rowdy star Vijay Deverakonda, Ustaad Ram Pothineni వంటి మీడియం రేంజ్ హీరోలు కూడా విశ్వనాభ సంవత్సరంలో విజయాలు వరిస్తాయని ఆశలు పెడుతున్నారు. మరి వారి జాతకాలు అనుకున్న విధంగా ముందుకు సాగుతాయో లేదో చూడాలి. సో ఫైనల్ గా చూసుకుంటే నెంబర్ 1 నుంచి నెంబర్ 5 పొజిషన్ లో మన స్టార్ హీరోలు అందరి జాతకాలు కూడా చాలా చాలా బాగున్నాయి. ఆ తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు, మెగాస్టార్ గారు కూడా ఈ సంవత్సరం రెండు రెండు సినిమాలతో రాబోతున్నారు. సో భారీ విజయాలు సాధించాలని, మెగా ఫ్యామిలీ పరువు నిలబెట్టాలని, ఓజీ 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 అని పడి చచ్చిపోతున్న మాలాంటి ఫ్యాన్స్ ని మన పవన్ కళ్యాణ్ గారు ముందు వచ్చి ఓజీతో పెద్ద ట్రీట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీకు ఎవరి జాతకం ఇంట్రెస్టింగ్ అనిపించిందో కామెంట్ చేయండి. సో ఉంటా మరి, తెలుసు కదా, నా పేరు king Satish. బాయ్.